శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం కొనసాగుతూనే ఉంది. ఈరోజు శుక్రవారం, తిథి బహుళ పాడ్యమి ఉన్నది. నక్షత్రం అనురాధ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు మాత్రమే అనుకూలంగా ఉన్నది. సామాన్యమైనటువంటి పనులు అంటే రోజువారీ పనులు, రోజువారీ చేసేటువంటి పనులకు మాత్రమే అనుకూలంగా ఉంది. ఏ విధమైనటువంటి శుభ ముహూర్తములు లేవు. సామాన్యమైనటువంటి పనులు మనం చేసుకునే సమయంలో హోరాశాస్త్రాన్ని అనుసరించి తిథిర్వారం చ నక్షత్రం యోగం కరణమేవా అని చూసుకోవాలి. మరి ఈరోజు శుక్రవారం కావున శుక్రవారం జన్మించినటువంటి వారందరి మీద కూడాను శుక్రగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ శుక్రుడు అంటే ఒక పర్మనెంట్ జాబ్ ఇచ్చేటువంటి వాడు. శుక్రుడు కటాక్షిస్తేనే ఒక పర్మనెంట్ ఇల్లు వస్తుంది. చాలామంది డెబ్బై ఏళ్ళు వచ్చినా, డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తున్నా, అరవై ఏళ్ళు దాటిపోయినా కూడాను వాళ్ళకి సొంత ఇంటి కలే ఉండదు. వాళ్ళు అద్దెంట్లోనే ఉంటూ ఉంటారు. అద్దెంట్లోనే రేషన్ కార్డులు ఉంటాయి, అద్దెంట్లోనే అన్నీ కూడా ఉంటాయి. వాళ్ళకు సొంత ఇంటి కలే నెరవేరదు. సొంత ఇంటిని ఇచ్చేటువంటి వాడు శుక్రాచార్యుల వారు. మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా గవర్నమెంట్ జాబ్ రావట్లేదు అంటే కూడా కారణం శుక్రాచార్యుని కటాక్షం లేదనే అర్థము. ఈ శుక్రుడు అనుకూలిస్తేనే, ఇంగ్లీష్లో వీనస్ అంటాము, ఈ వీనస్ అనుకూలిస్తేనే పర్మనెంట్ జాబ్ సోర్సెస్ ఉంటాయి. మరి ఇవి అనుకూలంగా ఫలితాలు కావాలి అంటే మనం శుక్రునికి ఇష్టమైనటువంటి దైవం అమ్మవారిని ధ్యానించాలి. శుక్రవారం పుట్టినటువంటి వాళ్ళు లక్ష్మీదేవి కటాక్షంతో లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే వాళ్ళ జీవితంలో తొందరగా జాబ్లో సెటిల్ అవుతారు, తొందరగా వివాహం వస్తుంది, వివాహం జరుగుతుంది వారికి. ఎవరైతే ఈ శుక్రవారం రోజున లక్ష్మీ ఉపాసన చేస్తారో, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదామమావహ తామ్మ ఆవహ జాతవేదో లక్ష్మీం అనపగామినీం, ఇలా విష్ అమ్మవారి శ్రీ సూక్తాన్ని, అమ్మవారి యొక్క శ్రీ సూక్తాన్ని ఎవరైతే నిత్యం పారాయణం చేస్తారో, ఎవరైతే అమ్మవారి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ఉంటారో వారికి తొందరగా జీవితంలో అన్నింటా స్థిరపడతారు. ఒక పర్మనెంట్ హౌస్ కానీ, పర్మనెంట్ జాబ్ కానీ, పర్మనెంట్ హెల్త్ కానీ, పర్మనెంట్ ఓన్ వెహికల్ కావాలన్నా, సొంత కారు కల నెరవేర్చుకోవాలన్నా, బంగారు ఆభరణాలు ధరించాలన్నా, వస్తు వాహన ప్రాప్తులు కావాలన్నా, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కావాలన్నా ఈ శుక్ర కటాక్షం ఉండాలి. ఈ శుక్రునికి ఇష్టమైనటువంటిది అమ్మవారే. శుక్రాచార్యుల వారు దేవయాని అనే తన కూతురుని ఎంతగానో అభిమానించాడు. అందువల్ల మనం కూడా మన పుట్టినటువంటి బిడ్డని లక్ష్మీదేవిగా చూస్తే చాలండి. కూతురికి ఎంత ఇచ్చినా కూడాను మనకి ఇంకా బాగా కలిసి వస్తుందనే భావన ప్రతి తండ్రికి రావాలి.
అప్పుడు ఆ తండ్రికి ఇంకా రెట్టింపు లాభాలు, భూలాభము, ధనలాభము, వస్తు వాహన లాభము కలుగుతాయి. మన బిడ్డ ఇంటికి వస్తుంది అంటే లక్ష్మీదేవి అనుకోవాలి. బిడ్డ పుట్టింది అంటే ఆడబిడ్డ లక్ష్మీదేవి నా ఇంట్లో పుట్టింది అనుకోవాలి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎవరైతే మానవలోకంలో ఆడపిల్లల్ని గౌరవిస్తారో, ప్రేమిస్తారో, అభిమానిస్తారో వాళ్లకు సిరి సంపదలు కలుగుతాయని చెబుతుంది జ్యోతిష్య శాస్త్రం. మరి ఈ శుక్రవారం రోజున తీయనైనటువంటి మధురంతో కూడినటువంటి పంచదార బెల్లంతో చేయబడినటువంటి పాయసాన్ని, పరమాన్నాన్ని అందరికీ పంచడం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. తీయనైనటువంటి స్వీట్స్, లడ్డులు, చాక్లెట్స్, తీయగా ఉండేటువంటి చెరుకు పాలతో చేయబడినటువంటి ఆహారాన్ని ఇంట్లో ఉండే వారందరికీ ఈరోజు పంచినట్లయితే, ఈరోజు శుక్రవారం తీయని మధురమైనటువంటి పదార్థాన్ని స్వీకరించినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇదండి శుక్రవారం రోజు మనం చేయాల్సినటువంటి పరిష్కారాలు. మరి ఇక ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు పత్రికా రంగంలో ఉండేటువంటి వారికి, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి రాజకీయ నాయకుల యొక్క ప్రశంసలు దక్కుతాయి. మిమ్మల్ని అందరూ కూడాను ఈరోజు సత్కరిస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వ్యవసాయదారులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉన్నది. మంచి పెట్టుబడులు దక్కుతాయి. అలాగే మీరు ఆశించినటువంటి విధంగా అందరూ మీకు సహాయాన్ని, సహకారాన్ని అందిస్తారు. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు, జ్యోతిష్య పండితులకు ఈరోజు మంచి లాభాలున్నాయి. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారులకు కొన్ని కష్ట నష్టాలు ఉన్నాయి కాబట్టి ఆచితూచి మీరు బిజినెస్ వ్యాపారంలో మీ మెలకువలను మీరు పాటించాల్సిందిగా చెప్పదగినటువంటి సూచనగా తెలుసుకోగలరు. తదుపరి సింహరాశి. సింహరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఎదురే లేదు, తిరిగే లేదు, పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. అందరిలో మీకు ప్రశంసలు దక్కుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారి కష్టాలన్నీ తీరిపోయేటువంటి సమయం అని మీరు తెలుసుకుంటారు ఈరోజు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ రోజంతా మహోన్నతంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. తదుపరి తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు అన్ని కష్టాలు తీరి సమస్యల నుంచి గట్టెక్కుతారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఈ రోజంతా కూడాను దమ్ము, ధైర్యం, సత్తా ఏంటో మీరు సమాజంలో చూపించుకుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈ రోజంతా కూడాను శాంతంగా ఉంటారు, సుఖంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు కొన్ని విరోధాభావాలు కలిగి ఉంటారు. కొంతమందిని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి వారందరికీ ఈరోజు విజయం ఉంటుంది, జయం ఉంటుంది. అని అనుకున్నటువంటి పనులు సక్సెస్ అవుతాయి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.